పుట్టగొడుగు అనేది ఎంత పొడవుగా ఉందో ఇవ్వండి. ఇది ఒరిజినల్ పుట్టగొడుగు, మన దసరా పుట్టగొడుగు అంటారు కదా, ఇదే అది. చూడండి ఎంత వస్తుందో.
తర్వాతగా అయ్యి మొత్తం అంతానా ఇలా ఒకే రోజులోనే మొత్తం వచ్చేస్తుంది అనమాట.
ఇదిగోండి
తుప్పు ఉందా ఈ డొంక మొత్తం, ఈ డొంక మొత్తం మనకి పుట్టకొక్క అన్నది పీపుతుంది మా ఈ దసరా పుట్టకొక్క అన్నది. అయితే ఇది మనకి నీసేనా? ఆహా నీసే.
ఇది కానీ నాకు తెలిసి ఇంకో గంట అయితే గొడుగు మొత్తం ఇప్పేస్తే ఇది వేస్ట్ అయిపోతుంది, ఇంకా మనం తినడానికి పనికిరాదు అనమాట ఈ పుట్టగొడుగు అన్నది. బయటకు వచ్చేసాను.
ఇదనమాట తుప్పల్లో ఈ డొంక చూసారు ఎంత ఉందో. ఈ డొంకలోకి వెళ్ళి అయితే ఇప్పుడు మనం తీసాము. హాయ్ my అందరికీ, welcome back youngsters cooking channel. వీడియోస్లోకి వచ్చి మన లాంగ్ వీడియోస్ చేసి చాలా రోజులు అయితే అయిపోతుంది కదా. సో ఈ దసరా నుంచి అయితే మళ్ళీ లాంగ్ వీడియోస్ అనేది స్టార్ట్ చేశాను మా. ఎందుకంటే మన ఫామ్ హౌస్ కూడా ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో స్విమ్మింగ్ పూల్ వర్క్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. సో అది మొత్తం స్విమ్మింగ్ పూల్ అన్నది కూడా నేను ఫుల్ వీడియో తీసి పెడతాను. సో ఈ రోజు వీడియో ఏంటంటే మనకి ఇంకొక వారం రెండు వారాల్లోని మనకి దసరా అన్న దగ్గరికి వస్తుంది కదా మాయ. సో దసరా అన్న దగ్గరికి వచ్చినప్పుడు ఏటవుద్దంటే మన చుట్టుపక్కల తాటిపెండ్ల సైడ్ ఇవన్నీ ఇలాంటి టైంలోని దసరా పుట్టకొక్క అన్నది బయటకు వస్తుంది మాయ. సో ఆ పుట్టకొక్క కూడా వచ్చింది జస్ట్ ఒక్క రోజు మాత్రం ఉంటుంది. అది మనం ముందుగా గమనించి తీసుకుంటూ ఉండాలి. ఆల్రెడీ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఆల్రెడీ పుట్టకొక్కలు అనేవి వచ్చేస్తున్నాయి. ఎందుకంటే లాస్ట్ టైము మన ఫామ్ హౌసే మీరు చూస్తే మన వెనకాల ఉన్నదంతా మొత్తం మన ఫామ్ హౌస్ అనమాట. లాస్ట్ టైం మన ఫామ్ హౌస్ పక్కనే తాటిపెందులోని పుట్టకొక్క అన్నది బీభత్సంగా విపరీతంగా వచ్చింది మాయ. సో అలాగే ఈ సంవత్సరం కూడా నిన్న సాయంత్రం ఏం చేద్దాం, నేను మా నాన్న వెళ్ళి చూసాం, కానీ పుట్టకొక్క అన్నది ఇంకా రాలేదు. ఈరోజు మార్నింగ్ వచ్చి చూసేసరికి మా నాన్న పుట్టకొక్క అన్నది పేపేసింది మొత్తం అంతనా. సో ఆల్రెడీ మా పెదనాన్న నా నాన్న కలిపి ఆల్రెడీ తుప్పలన్నీ క్లీన్ చేసుకుంటూ లోపలికి అన్నది వెళ్తున్నారు. సో ఇప్పుడైతే వాళ్ళు ఎలా వెళ్తున్నారు ఏటన్నది, అసలు పుట్టకొక్క ఎలాగ వస్తుంది ఏటన్నది మొత్తం అంతా ఈ వీడియోలో చూపిస్తారు మాయ. ఈ వీడియోని అయితే చివరి వరకు చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకా మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మాయ. ఇంక ఈ దసరా నుంచి అయితే వీడియోలు కుమ్మేద్దాం గట్టిగా. ఇదిగోండి మనకు కనిపిస్తుంది కదా ఈ తుప్పు ఉందా ఈ డొంక మొత్తం, ఈ డొంక మొత్తం మనకి పుట్టకొక్క అన్నది పీపుతుంది మాయ, ఈ దసరా పుట్టకొక్క అన్నది. సో ఇదిగోండి మన ఫామ్ హౌస్ అక్కడ ఉంది, ఈ డొంక అన్నది ఇక్కడ ఉంటుంది. సో ఇప్పుడు మనం లోపలికి ఎలా వెళ్ళాలో తీసి చూపిస్తాను చూడండి. లోపలికి ఏంటంటే మొత్తం పరుం తుప్పలు ఉంటాయి. ఎందుకంటే మన సైడ్ పల్లెటూరులోని ఎక్కువగా ఈ పుట్టకొక్క అన్నది పీపుతుంది అనమాట దసరా టైంలోని. ఇలా లోపలికి వెళ్ళాలన్నమాట. తుప్పలు లోపలికి ఉన్నాయి పెదనా, ఇంకా అలా పైకి చిన్న చిన్న పైకి వస్తున్నాయా? సో అక్కడ కనిపిస్తున్నాయి కదా అవే అనమాట పుట్టగొడుగు. ఇంకా పైకి వస్తున్నాయి, మధ్యాహ్నం లోపు వచ్చేస్తాయి కదా. లోపల ఏంటి ఉన్నాయి నాన్న? ఉన్నాయా? లాగు వస్తున్నాయా? వాన పడుతుంది కదా.
ఇవే కదా మన కూరగా కట్టుకుంటే చూపించి. పుట్టగొడుగు సాయంత్రంలో గొడుగు ఎత్తుంది. ఇప్పుడు కానీ తీసుకోకపోతే సాయంత్రంలో
ఇప్పుడు చేసుకోవాలి, సాయంత్రం గొడుగు వచ్చేది ఇది.
మొత్తం లోపలికి వెళ్దాం. ఇప్పుడైతే నేను లోపలికి వచ్చేసాను. ఇప్పుడు మీకు పుట్టగొడుగు చూపిస్తాను చూడండి మయ్య.
సో చూడండి, ఇవ్వండి ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇదే అనమాట పుట్టగొడుగు. ఇంకా చిన్న ఇప్పుడే గొడుగులు ఎత్తున్నాయి అనమాట. ఇది ఏంటంటే పైకి లాగాలి,
కడతలు కూడానే
పైకి లాగుతుంటే ఇరిగిపోతున్నాయి. చిన్న ఇవే మనకి కూర కన్నది ఇవే, ఈ పుట్టగొడుగులే మనకి బాగుంటాయి. ఇప్పుడు చిన్న సైజులో ఉన్నాయి కానీ సాయంత్రం లోపు చూడకపోయి ఉంటే మనం గొడుగులు ఎత్తేస్తే అప్పుడు మనం కూర వండుకోవడానికి కూడా ఎందుకు పనిచేయమన్నమాట. సో ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇదిగోండి పుట్టగొడుగు. మనం సాయంత్రం లోపులో కానీ చూడకపోతే పైన గొడుగు ఉంది కదా, గొడుగు ఇప్పేస్తుంది, అది మనం తినడానికి కూడా ఎందుకు పనిచేయమన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయా, ఇవే పుట్టగొడుగు. ఇదిగోండి ఎలా మొత్తం అన్నీ ఈ చుట్టుపక్కల లోపల ఈ డొంక మొత్తం పేపుతుంది అనమాట. సో అగండి అక్కడైతే మా నాన్న, అక్కడ మా పెదనాన్న మొత్తం ఇద్దరం తీస్తున్నారు. ఇదిగోండి ఆల్రెడీ తీసినవి ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవన్నీ పుట్టగొడుగులు అనమాట. ఇవే మన కూర వండుకోవాలి.
ఇప్పుడే చిన్నవి పడుతున్నాయి. మరి సాయంత్రం లోపు అయితే పెద్ద గొడుగులు వచ్చేది, పురుగుడేద్ది. ఇప్పుడే బాగుంటుంది, తాజాగా ఉంటుంది.
పురుగు కూడా పెట్టతే ఏంటి?
పురుగుడేద్ది. గొడుగు ఎత్తేసిందా పురుగుడేద్ది.
అదేలే.
అప్పుడు తీసిన సుఖాలు అయితే వచ్చేస్తాం. ఇప్పుడే తాజాగా వస్తున్నాయి.
ఈ పుట్టగొడుగు ఎప్పుడెప్పుడు వస్తాయి పెదనాన్న?
పునర్పూషాలు వస్తాయి చెట్లు పునర్పూషాల్లోను, అప్పుడును ఇప్పుడును
ఎప్పుడు? పునర్పుష్పంలో అంతే.
తలకరలోను
తొలకరలో
ఆహా, ఎన్నో నెలలు అవి?
గంటలు అవి వేసుకుంటాం. ఏడో నెల, ఏడో నెల.
ఏడో నెల. నాన్న అప్పుడు ఏడో నెలలోనైనా ఈ దసరాకైనా ఈ 2 నెలల్లో అయితే పుట్టగొడుగు వస్తుంది మనకి.
దసరాకనే చూడు, ఇదిగో ఇదిగో ఇప్పుడే పడుతుంది గొడుగు.
లాగు చిన్న పుట్టగొడుగు రేపు వస్తే ఇంకేవి ఉన్నాయా?
రేపు వస్తే ఇప్పుడు ఇవన్నీ పోతాయి.
గొడుగు ఎత్తేద్దాం,
ఏ
ఇప్పుడు మనం పేపులా ఇవన్నీ పోతాయి.
పోతాయి.
ఇవన్నీ పోతాయి. చిన్నగా ఉన్నాయి చూసారా, పక్కన మట్టిలోంచి వస్తే కానీ మట్టి ఉంటుంది. ఇదంతా కడిగేస్తే ఏది ఉండదు. ఇవ్వండి ఇది అలాగా చూడండి లాగుతాను. ఇవ్వండి చూడండి ఎంత వస్తుందో. ఇది అసలైన పుట్టగొడుగు అన్నమాట. కింద నుంచి వచ్చిందా, ఇది అసలైన పుట్టగొడుగు. చూసారు ఎంత ఉందో. ఇప్పుడు ఇంకోటి లాగి చూపిస్తాను చూడండి. ఇది ఒకటి ఇవ్వండి చూడండి. ఇంకా పొద్దున్న సరిపోవడం వల్ల ఏంటంటే కొంచెం గట్టిగా ఉన్నాయి, భూమిలోంచి రావట్లేదు. అదే వర్షం ఎక్కువ పడింది అనుకోండి, మనకి భూమి అంతా మెత్తగా ఉంటుంది కాబట్టి అప్పుడు వచ్చేస్తాయి అన్నమాట. సో చూసారా ఈ 3 పుట్టగొడుగులు ఎంత పొడవు ఉన్నాయో.
సో ఇదిగోండి మయ్య పుట్టగొడుగులు. ఈ 3 పుట్టగొడుగులు చూసారా ఎంత పొడుగు ఉన్నాయో. సో పుట్టగొడుగు అన్నది ఇంత పొడుగు ఉండాలి, లేదా మనం ఏమాత్రం తేడా చేసినా సరే ఇరిగిపోతూ ఉంటాయి. జాగ్రత్త చూసుకొని లాగాలన్నమాట. సో ఈ 3 పుట్టగొడుగులు, ఇలా చాలా పుట్టగొడుగులు ఉన్నాయి ఇక్కడ. నాన్న ఏం తీసుకొచ్చా ఉన్నాయి అందులోని, ఇదిగోండి చూడండి.
పడటి పడటి
పొడవటి లేవా? సరే అదిగోండి, అలా పుట్టగొడుగులన్నీ మనం ఆ గోన్లో వేసుకున్నాం. ఈ 300 పేనా పుట్టగొడుగులకి ఏం స్టోరీ ఉంది ఏంటి?
చూడి కోళ్ళ అత్త బాగా మాంసం కూడు అన్నీ వండేసి పోయిందంట. వండేసిపోతే అత్త గబా నీళ్ళు ఉట్టుకొచ్చేస్తుందంట. అమ్మో అత్త చూస్తే తిట్టేద్దా అనేసి ఈ మాంసం బొబ్బ పట్టుకెళ్ళి పుట్టకన్నాలు వచ్చేసిందంట.
ఎవరు కోళ్ళ?
కోళ్ళ వచ్చేస్తే పుట్టుకొక్క అయిపోయింది. మాంసం పుట్టుకొక్క అయిపోయింది. కూడు చూడు పట్టుకూడు అంటాం కదా మనం.
అవునవును. అయితే ఇది మనకి నీసేనా?
నీసే మరి.
ఆహా నీసే. ఇదిగోండి ఇక్కడ మనకి దొరికిన పుట్టగొడుగు అంత ఇది అనమాట. ఈ ప్లేస్ లో ఇలా ఇంకా ఈ రోజే వస్తున్నాయి ఈ దసరా పుట్టకొక అన్నది ఈ రోజే వస్తున్నాయి. ఈ రోజు స్టార్టింగ్ కాబట్టి మనకి ఎలా కనిపించే, రేపు మార్నింగ్ మళ్ళీ వచ్చి మేము మీకు చూపిస్తాను. గొడుగులన్నీ ఎత్తేస్తాయి అనమాట. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్దాం? జామతోట దగ్గర అక్కడ కూడా వస్తాయా?
ట్రాక్టర్.
సరే, ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మేము వేరే ప్లేస్కి వెళ్తున్నామే. ఎందుకంటే మా దగ్గరలోని చాలా దగ్గర పుట్టకొక్క అన్నది పీపుతుందని మాకు తెలుసు. సో ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాం మళ్ళీ మేము. అక్కడికి వెళ్ళి కూడా చూపిస్తాను మీకు. ఈ డొంకలోంచి మనం బయటికి రావడం అనేది పెద్ద టాస్క్. బురదోటి వానోటి పడడం వల్ల జారిపోతుంది. అది కాకుండా మన వెనకాల ఉన్నాయన్నీ పరువు తప్పులే, తేడా వస్తే మొత్తం అన్ని గుచ్చిపోతాయి అనమాట. సో ఒంగోని జాగ్రత్తగా రావాలి. ఇక్కడ మళ్ళీ రేపు ఉదయం వచ్చి మేము మీకు చూపిస్తాను. అంటే రాత్రికి అది పీపుతాయి కాబట్టి జాగ్రత్త చూసుకొని బయటకు వచ్చేసాను. ఇదనమాట తుప్పల్లో ఈ డొంక చూసారు ఎంత ఉందో. ఈ డొంకలోకి వెళ్ళి అయితే ఇప్పుడు మనం తీసాము. పుట్టగొడుగుల కోసం దండయాత్ర ఏమైనా ఇంకో ప్లేస్కి అయితే వచ్చాం. ఈ తాటిపిండి అనమాట. తాటిపిండి దగ్గర అంటే పుట్టలు ఎక్కువ ఉంటాయి కదా, సో వాటి మీద పుట్ట దిబ్బల మీద ఏంటంటే పుట్టగొడుగు పీపుతుంది. చాలా దిక్కలు అయితే తిరిగామయ్యా, కానీ ఎక్కడ పుట్టగొడుగు అన్నది లేదు. ఎందుకంటే మన ఫామ్ హౌస్ దగ్గరే స్టార్టింగ్ వచ్చానమాట. సో చుట్టుపక్కల ఇంకా 2-3 దిక్కలు తిరిగాం కానీ ఎక్కడైతే లేవు. ఇప్పుడైతే ఆ పుట్టగొడుగు మనం శుభ్రంగా నీట్గా కడిగేసి ఎలాగుంది ఏంటన్నది చూపిస్తాను. మనం తీసుకొచ్చిన పుట్టగొడుగు ఇది మొత్తం పుట్టగొడుగు. ఇప్పుడైతే మనం దీన్ని శుభ్రంగా కడిగేసుకుందాం. ఇక్కడ కడిగేసుకున్నాక కూడా ఇంటికి వెళ్ళాక మనం నీట్గా శుభ్రం చేసుకోవాలి. వైట్గా వచ్చినంత వరకు కడిగేసుకున్నాం. అవి ఎలా ఎంతకు అమ్మొచ్చు పెదనాన్న? నీ చేతిలో ఉండి అలాగా
ఈ 50 రూపాయలు అనుకో.
50 రూపాయలు వస్తాయి ఎలా అమ్మితే? అంతే 100 వస్తాయా?
50 100.
అయ్యో ఇవి అయితే ఎంతకు అమ్మచ్చు?
ఈ 100 రూపాయలు వస్తాయి.
అవి 100 వస్తాయా?
ఇందులో ఉన్నవి మాత్రం 150 వస్తాయి.
ఎలా గుప్పుల్లాగా అమ్ముతారు, కేజీలాగా అయితే అమ్మరు.
బుక్కులాగా.
ఇదిగా మనం కడుక్కున్న తర్వాత పుట్టగొడుగు అన్నది ఎలా ఉంటది. ఇవి ఏంటంటే మనం కట్ చేసుకొని ఇంటికట్టుకెళ్ళి కూర వండుకోవడమే. సో ఈ కూర అన్నది నేను తర్వాత ఇంకో లాంగ్ వీడియో అన్నది తీసి చూపిస్తాను మాయా. అలాగే రేపు ఒకసారి మనం ఇందాక వెళ్ళాం కదా పుట్టగొడుగు ప్లేస్ కి, అక్కడికి వెళ్తాను. మళ్ళీ పుట్టగొడుగు ఏమైనా పేపయ్యో లేదా అన్నది ఆ వీడియో కూడా మీకు తీసి దీంతో పాటు చూపిస్తాను. లేదంటే అది వేరే వీడియోలో, అంటే మనం కూర వండుతాం కదా ఆ వీడియోలో చూపిస్తాను మాయా. సో హాయ్ మాయా అందరికి, నిన్న చెప్పాను కదా, నిన్నైతే మన ఫామ్ హౌస్ దగ్గర పుట్టగొడుగు అన్నది పేపింది కదా. సో అలాగే ఈ రోజు కూడా వెళ్ళి అక్కడ వచ్చా లేదా అని చూపిస్తాను కదా. దానికన్నా ముందు మా నాన్న వేరే దగ్గరకు వచ్చారు మాయా. సో వేరే దగ్గర ఏంటంటే కొంచెం పెద్ద సైజులో పుట్టగొడుగు అనేది పేపింది. సో అది ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి.
ఇవ్వండి, ఇది ఒరిజినల్ పుట్టగొడుగు, మన దసరా పుట్టగొడుగు అంటారు కదా, ఇదే అది. చూసారు ఎంత బాగుందో? ఏ చూపించిన ఎన్ని వచ్చాయి? ఇదిగోండి మాయ, ఇవన్నీ ఇక్కడ పేపినాయి అనమాట. ఇదిగోండి పుట్టగొడుగు అన్నది ఎలా ఉంటుంది. సో చూసారా, ఇది కానీ నాకు తెలిసి ఇంకో గంట అయితే గొడుగు మొత్తం ఇప్పేస్తే ఇది వేస్ట్ అయిపోతుంది, ఇంకా మనం తినడానికి పనికిరాదు అనమాట. ఈ పుట్టగొడుగు అన్నది గొడుగు ఇప్పేస్తే పూర్తిగా మనకి ఇంక వేస్ట్ అయ్యేది. ఇది చూడండి ఎంత ఇలా ఉన్నాయో, ఇవి అసలైన పుట్టగొడుగు. నిన్న మన ఫామ్ హౌస్లో చూసినవి ఏంటంటే అవి నార్మల్గా అప్పుడే ఇలా చిన్నది బయటకు వస్తున్నాయి. ఇక్కడైతే కొంచెం లావు సైజులో అది వచ్చాయి. ఇంకా లావు అవుతే తర్వాత ఇలా గొడుగు అన్నది చిన్నది విప్పుతుంది అనమాట, పూర్తిగా విప్పుతుంది, మనం వేస్ట్ కూరకు కూడా ఎందుకు పోయింది. వీటి వల్ల మనకి చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి మాయా.
అంటే మన ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళి చూద్దాం మాయా. సో నేను పేపిన దగ్గర వచ్చాయా లేదా ఏంటో అన్నది మొత్తం చూపిస్తాను.
ఇదిగోండి మాయా, ఈ లోపల అయితే మొత్తం పేపే, అవి అక్కడ కనిపిస్తున్నాయి కదా అయ్యి, తర్వాత అయ్యి, తర్వాత ఇగోండి చూసారా ఎంత పొడవుగా ఎంత పెద్దగా పేపాయో ఇవి అవి. ఇదిగోండి ఇక్కడ మొత్తం చుట్టూ పేపే అనమాట. అది ఆ లోపల కూడా ఉన్నాయి, ఆ లోపల కూడా ఇదిగోండి మొత్తం అంతానా ఇలా ఒకే రోజులోనే మొత్తం వచ్చేస్తుంది అనమాట. నిన్న చూసినప్పుడు మనకి ఇక్కడ ఏ లేవు, కానీ ఈ రోజు చూసారు ఎలా ఉన్నాయో. ఇంకొక 2 గంటలు పోతే మాత్రం గొడుగు ఇప్పేస్తే అప్పుడు మనం తినడానికి కూడా పనిచేయవు.
సో చూసారు కదా మాయా, ఎలా తుప్పల్లోకి అయితే వెళ్ళి మనం ఇప్పుడు పుట్టగొడుగు అన్నది మొత్తం తీస్తాం. సో ఈ వీడియో అయితే ఇక్కడతో ఇంతే మాయా. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే మనం ఇప్పుడు తీసిన పుట్టగొడుగు అన్నది ఎలా వండాలి మంచిగా వండి చూపిస్తాను మాయా ఆ వీడియో అన్నది మన ఫామ్ హౌస్లోని. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం అయితే బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో ఉంటాను మరి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.